Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. So ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మా మదర్ మీద అయితే ఒక చిన్న prank అయితే చెయ్యాలని ఫిక్స్ అయ్యాను. సో prank అయితే చేస్తున్నాను. సో దానికోసం అయితే చూడండి, ఒక చిన్న బాక్స్ తీసుకొచ్చా. నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్, ఇంకా ఒక కోన్ అయితే ఇంట్లో కనిపించింది. సో అదైతే తీసుకొచ్చాను. సో మీకైతే అర్థమైంది అనుకుంటా prank ఏంటో. సో వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. సో ఫస్ట్ టైం అయితే ఒక prank video అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చాను. సో దీన్ని అయితే చూసారా? దీన్ని చూస్తే మీకైతే prank ఏంటో అర్థమైపోవాలి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే పేడ తీసుకెళ్ళి గోరింటాకని మా మదర్కి అయితే ఇస్తాను. ఏం చేస్తారో చూద్దాం. సో మా పెద్దమ్మ దగ్గరికి అయితే వచ్చి పెండ కావాలని అన్న, ఇప్పుడే అయితే బర్రె వేస్తే పెంట దిబ్బలు అయితే వేసిన, ఎందుకంటే వీడియో కోసం అంటే సరే తీసుకొస్తా అంటున్నారు. సో పెంట దిబ్బ అయితే ఇంటి వెనకాలనే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే పెద్దమ్మ అయితే పెండ అయితే కొంచెం కావాలంటే పాపం నా కోసం అయితే వెళ్ళి కొంచెం అయితే తీస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, పెండ అయితే తీసుకొచ్చాను. స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది. సో పైనుంచి అయితే ఈ కోన్ అయితే కలిపేస్తా, సో డౌట్ రాకుండా ఉంటుంది. సో కోన్ అయితే పైనుంచి అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్, డౌట్ రాదు. సో మా మదర్ ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. కంప అయితే బీభత్సంగా ఉంది. కొంచెం రోజ్ వాటర్ కూడా వేస్తున్నా, స్మెల్ రాకుండా ఉండడానికి, మనకు డౌట్ కూడా రాకుండా స్మెల్ రాకుండా ఉండడానికి చూడండి ఫ్రెండ్స్, రోజ్ వాటర్ అయితే కలిపేస్తున్నా. స్మెల్ అయితే బీభత్సంగా వస్తుంది. సో దీంతోనే చూడండి మొత్తం అయితే లేవల్ చేసేసిన, డౌట్ అయితే రాదు. సో మెహందీ లాగానే కనిపిస్తుంది. సో డబ్బాలు అయితే ఇదైతే ప్యాక్ చేసేసాను. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, తీసుకెళ్ళి మా మదర్కి అయితే ఇచ్చేస్తాను. పెద్దమ్మ అయితే గోరింటాకి ఇచ్చారు నీకు ఇవ్వమనని. సో ఇప్పుడు మా మదర్ ఎలా చేస్తారో ఏంటో రియాక్షన్ అయితే చూద్దాం. సో ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది చూడండి. మా మదర్ మా మదర్ అయితే లోపల ఉన్నారు. సో ఇప్పుడైతే పిలిచి అయితే ఇచ్చేస్తాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే కూర్చొని ఉంది. మా మదర్ అయితే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నట్టుంది. ఏం చేస్తున్నావు?
ఏం కూర చేయాలి అర్థమవుతుంది.
ఎప్పుడు తిండి వండడం తినడమేనా నీకు?
ఏం చేయాలి మరి? ఇప్పుడు ఇంకా సాయంత్రం అవుతుంది కదా, అవుతుంది, తినరా మరి? ఏం చేస్తుంది లడ్డు?
అక్కేది
లడ్డు రా.
ఏంలే, అక్కడ పోయినా కదా పెద్దమ్మ గోరింటాకు ఇచ్చింది పెట్టుకోమని నీకు,
గోరింటాకా? ఏది?
అమ్మమ్మకి ఇంకా నీకు పెట్టుకోమని ఇచ్చింది. గోరింటాకు అయితే ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే గోరింటాకు అమ్మకి ఇయ్యమని ఇచ్చిండ్రు. సో మా అమ్మమ్మకు చాలా ఇష్టము, మా అమ్మకి కూడా చాలా ఇష్టము. సో ఇద్దరు అయితే పెట్టుకోమన్నా.
చేసిందంట.
ఏమో రుబ్బుకున్నారు, నేను పోగానే ఇది అమ్మకి ఇయ్యమని ఇచ్చింది.
పెట్టుకున్నా మరి, తర్వాత పెట్టుకున్నా.
పెట్టుకో, మీ అమ్మకు కూడా పెట్టు, నువ్వు కూడా పెట్టుకో.
అది
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మా పెద్దమ్మ అయితే గోరింటాకు పంపిస్తే పెట్టుకుంటున్నారు. మా అమ్మమ్మకు కూడా చాలా ఇష్టం గోరింటాకు.
బాగానే ముదిరింది, ఎర్రగా అవుతుంది. నాలుగు
మా అమ్మమ్మ చూడండి గోరింటాకు అనగానే ఎమ్మటి లేసి పెట్టుకుంటుంది, అంత ఇష్టము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అమ్మమ్మ ఇంకా మా అమ్మ అయితే ఏంటి అసలు ఇంత మంచిగా ఉంది గోరింటాకు, ఎమ్మటి ఎర్రగైతుందని మాట్లాడుకుంటుండ్రు. మా అమ్మమ్మ అయితే పిట్టపి చేస్తారు అందుకే ఎర్రగా అయిద్ది అంటుంది.
చేస్తారా?
వేస్తారు, కాసు వేస్తారు.
నువ్వు కూడా పెట్టుకో,
మొత్తం పూర్తిగా ఉంది.
ఒక్క చేయి చాలులే,
మరి వంట చేస్తావా పిల్లను?
చేద్దాం ఏముందమ్మా, గంట కడిగి నువ్వే చేద్దు వంట.
మళ్ళీ గంట కడగాలి.
అది సూపర్ స్పెషల్ మెహందీ, ఎమ్మటే అయిపోద్ది.
ఇప్పుడు ఎప్పటికి నేను అదే అనుకున్నా, పూర్తి లేకపోతే ఇల్లు అస్సలు ఊరుకోదు.
నువ్వు కూడా పెట్టుకుంటావు అక్క గోరింట?
నాకు పిల్లలతో కాదులే, వాళ్ళిద్దరికి పెట్టు.
గోరింటాకు అనేసరికి ఎమ్మటే పెట్టేసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు అయితే, అసలు ఒక మాట కూడా అడగలే.
మా పెద్దమ్మకి ఇష్టమే కదా, మరి అనుకుంటుంది మరి.
ఏమో నాకైతే పోతే ఇది అమ్మకైతే ఇయ్యమని అంటే ఇచ్చిన నేనైతే. పెట్టుకో, అంత ఉంది, అంత ఘనంగా ఉంది, ఇంత పక్షాలంటే ఏంది?
నైట్ పెట్టుకుందాం మరి, ఇంక ఏం చేద్దాం?
ఇంక ఇప్పుడు ఒకసారి నైట్ ఒకసారి ఏంది పెట్టుకునేది, మొత్తం ఒకటేసారి పెట్టుకో. పై పైన కిందంగా తీసుకు పెట్టుకో.
కూరలు ఇచ్చేసి మీరు.
ఏంది ఎండిపోయింది?
అమ్మమ్మకి అంత కాళ్ళకి చేతులు మొఖానికి పెట్టుకుంటది.
ఏంది ఎండిపోయినట్టుంది? ఏంది ఇది? నిన్న మొన్న నూరిచ్చిందేమో. ఇప్పుడు కాదు ఇది, ఇప్పుడు కాదు ఇది.
ఎందుకేమైంది?
ఇది చూడు ఎండిపోయింది లోపల.
ఏం కాదులే అమ్మా, పెట్టుకో.
పెట్టు,
ఎర్రగా అవుతుంటే ఈ నుంచి కనిపిస్తుంది.
चमचे से मिलाओ,
చెంచా కాదు, ఇప్పుడు నూరులే, ఆమె ఎప్పుడు నూరే ఆమె పెట్టుకొని ఇచ్చింది.
సరేలే, ఎప్పుడు
ఏదో ఒకటి పెట్టుకో.
ఇక ఎండిపోయింది. ఏ ఎండిపోయింది, ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇది ఏందో మరి
ఎండిపోవడం ఏంది, ఎప్పుడు నూడడం ఏందమ్మా? గోరింటాకు ఇస్తే పెట్టుకోనికి మంచి కలిపి పెట్టు, మీ మమ్మీ కాళ్ళకి పెట్టు.
ఏ ఎండిపోయింది లోపల. ఏంది ఇంత ఎర్రగైంది? అరే చూడండి ఫ్రెండ్స్, అసలు ఏం వేసిందో ఆమె, ఇంత ఎర్రగైంది. అబ్బబ్బబ్బబ్బ. కానీ లోపల మాత్రం ఎండిపోయి ఉంది. ఓ ఇక
धूप को भी खींचे जाता
ధూపుకించే కదా.
लगाए तो आवरी को भी घट होता जी।
మా అమ్మమ్మ అయితే ఆవిరికి ఎండిపోయిందేమో అమ్మ, కలుపు మొత్తం పెట్టుకుందాం అంటుంది.
చూడండి ఫ్రెండ్, గోరింటాకు అయితే మంచిగా ఉంది. చూడండి ఏలు మాత్రం ఎంత ఎర్రగైందో.
స్మెల్ కూడా బ్రహ్మాండంగా ఉంటది.
స్మెల్ ఏముంది, ఇక నీట్గానే ఉంది.
పెట్టుకో, మొత్తం పెట్టుకో. ఒక చెయ్యికి అయితే కంప్లీట్ చేయరాదమ్మా నీదొక అది.
పెట్టుకుంటూనే ఉన్నా, ఇక ఆమె ఫీల్ అవుతుందని అయినా పెట్టుకుంటున్నా.
అమ్మ నీ చేతులకు ఎర్రగా అయితే ఆమె ఉంది ఫీల్ అవ్వడానికి.
ఏదో గోరింటాకు లేదు వచ్చిందిగా నీకు ఇక్కడ చేతుల్లో.
ఏమొచ్చింది ఇదా? ఏదో వస్తుంది గడ్డ చెత్త వస్తుంది. ఆమె సరిగా నూరలేదు, సరిగా నూరలేదు. ఏం చేసిందో ఏమో మరి. చేతకానప్పుడు వచ్చి మిక్సీలైనా వేసుకోవచ్చు కదా, ఆమె చేత కానట్టుంది ఫ్రెండ్స్.
మా అమ్మమ్మ అయితే ఏది పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్, పెట్టుకునే చిన్నగా తీసుకుంటుంది పెట్టుకుంటుంది.
ఆ నవ్వుకి వంద మంది ఫిదా అయిపోవాలి, అట్లా నవ్వుతున్నావు.
ఎండిపోయింది.
ఏమైంది అట్ట చేసిన గోరింటాకు పెట్టుకోమని
ఏ ఎట్లా అనిపిస్తుంది నేను కదా.
ఎట్లా అనిపించడం ఏంది? మీ మమ్మీ చూడు మంచిగా పెట్టుకుంది.
ఆమె ఎప్పుడైనా ఏదైనా చీకట్లో వేసినా పెట్టుకుంటుంది, కానీ నాకెందుకో అది గోరింటాకు కాదనిపిస్తుంది. ఏంది ఇది గోరింటాకేనా?
मेहंदी मेहंदी वो नहीं आती है।
బోస్ క్యా హై జీ?
ఎట్లుంది?
అయినాడవా మెహందీ గోవాతీనా?
ఏ చెప్తుంది, నేను చెప్తుంది ఏంది ఎట్లుంది తెలుగులో మాట్లాడు, జనాలకు అర్థం కాదు.
తెలుగులో చెప్పు.
అది ఆకులో ఉంటుంది కదా అది మధ్యాహ్న, అది
మధ్యాహ్నం ఉంటుందా?
ఉండదు. మనం
ఎర్రగా అవుతుందిగా ఈ నుంచి.
అదే ఎర్రగా అవుతుంది కానీ కొద్ది తేడా అనిపిస్తుంది మరి, నాకు అర్థమవుతలేదు.
నువ్వు పెట్టుకోరాదమ్మా ఒక చెయ్యికైతే.
ఇక సార్లే, ఇక నాకు ఇంతవరకు నాకు ఎందుకు
ఆ వేలు ఇంకో సగం ఉంది చూడు.
ఏం వేలు సగం కానీ ఇగో ఇది ఎట్లా వస్తుంది పీపీ లాగా.
పీలా
మాట్లాడితే అర్థం ఉండాలి.
నువ్వు పీ అయినా పెట్టుకుంటావు, ఎర్రగైతే చాలు నీకు.
నేనే నాకు నాకెందుకు చచ్చేదానికి
ఏమో ఏమో పూసుకొని పూసు
పూసు పూసుకొని వస్తాను.
ఏం పీ ఇస్తారా అమ్మమ్మ? పీ అంటది.
ఇక మీ అమ్మకు నోరు ఉందయ్యా, మీ నీకు కూడా నోరు ఉంది, మీ అమ్మకు కూడా నోరు ఉంది.
ఉంటే ఉండనీలే కానీ ఏంది మళ్ళీ డబల్ పూసుకుంటున్నావు?
కరెక్ట్ రావాలి.
సరే ఒక్క నిమిషం ఈ వీడియో చూపి రాదరా అమ్మమ్మకి.
ఏ వీడియో
నువ్వు పెట్టు
ఏంది ఏళ్ళు ఇది ఎర్ర
యూట్యూబ్ లో ఒక వీడియో వచ్చింది చూపి.
ఏం వీడియో ఏ మళ్ళీ పెట్టుకుంటుంది? నేను పెట్టినా
నువ్వు సరిగా పెట్టొస్తే నీకు
నువ్వు పెట్టుకున్నావులే సరిగా, నే అంత సరిగా రాదంట. ఏంది పూసుకుంటున్నావు ఒకటే పెంట పెంటలాగా?
కరెక్ట్ పెట్టుకున్నా.
కరెక్టా? చేయి చూపి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ పెట్టుకుంది మా అమ్మమ్మ అయితే.
మంచిగానే పెట్టుకుంటున్నా.
ఇది చూడండి మా మదర్ పెట్టుకుంది.
నాకు ఇది లోపల ఒక రకంగా అనిపిస్తుంది, పైన బాగానే ఉంది కానీ ఎందుకో
మొత్తం కలిపి ఒకసారి.
मिलाओ वो लड्डू के हाथा पावा जगह जगह बोलते लगा लिए।
तुम्हारे तुम्हारे बेटी की जगह जगह तो पत्ते लोग।
हमारे क्या करने लगे
अरे मेहंदी कौन भी लगा लेते।
వాసన
ఎప్పుడు నూరిందో
हाँ?
ఇప్పుడు
क्या हुआ ऐसा करे?
వెతికిపోయే
క్యా
నాకు భయం అవుతుంది అట్లా
ఏమో ఫ్రెండ్స్, దీంట్లో ఏదో పీపీ వాసన వస్తుంది. ఎన్ని రోజులు అయినా ఏమో నూరి చూసుకోలేదు, మాకు పంపించింది వాసన.
ఏ గోరిటాకు వాసన ఏ ఏది ఇట్టి నేను చూస్తా వాసన.
పెట్టుకో, ఇంకొద్ది పెట్టుకురాదు.
ఏంది నీ మూతి
మంచి వాసన వస్తుంది నాకైతే.
నీ మూతి చూస్తే నాకు భయం అవుతుంది. వంకటిగా చేస్తున్నావు ముక్కు మొత్తం.
లేదు ఇంకొకసారి చూపి వాసన.
ఏ వద్దురా భాయ్, अच्छी वो नहीं है आपको,
ఆ?
वो तो नहीं, वो तो मेहंदी चू और दो तीन दिन भूल गए होंगे खुशी में,
కైకి ఖుషి
उनका उनके खुशी अलग रहती।
ఏం నీ- నువ్వు నువ్వు చూడు ఒకసారి వాసన ఏమైంది?
ఏది వాస ఎప్పుడు నువ్వు చచ్చింది?
हाँ कब की
చూస్తేనేమో చేతులు ఎర్రగా అవుతున్నాయి, పీతి వాసన వస్తుంది. ఏంది అసలు ఇది?
ఇది వాసన వస్తుందారా ఎవరైనా మైదాకులా?
मुर्गे तो नहीं लड़मा सड़गे कोसी चीज తీచు
ఒకసారి వాసన చూద్దురమ్మా. నువ్వు చూడరా నాయన, నా చేయి నుంచి చూడు.
నాకేమొద్దులేమ్మ, నేను పిల్లగాడికి అన్నం పెట్టు.
నాకు గోరింటాకు వాసన వస్తుంది.
లేదు గోరింటాకు అయితే కాదు ఇది.
గోరింటాకే
ఇంకా పెడతారా? ఇంకోసారి పెడతారా?
వద్దు సార్.
నువ్వు తేడా కొడుతుందిరా. ఎప్పుడు నూరిందట?
కల్పది ఏమో
ఏం కలపను, నా చేతు పీతి వాసన వస్తుంటే
పీతి వాసన ఎందుకు వస్తుంది? ఒకసారి వాసన చూడు, నీకే తెలుస్తుంది గోరింటాకు వాసన వస్తుంటే.
చూస్తే నా ఇది గోరింటాకు కాదు.
చేయి ఫోన్ ఒకసారి మీ అత్తకి.
ఏం చేయనా, ఫోన్ లేపదేమో
ఎందుకు లేకపోదు?
ఏమో మరి. ఇంకోసారి కలిపి అమ్మా మీ పెద్దమ్మ ఫోను
ఏది చూపి నాకు చూపి.
చూడు. ఇది
మంచి వాసన వస్తుంది మైదాకు.
మా అక్క కూడా మంచి వాసనే వస్తుంది అంటుంది ఫ్రెండ్స్.
మంచి వాసన లేదు.
లేదు మా అమ్మమ్మకి ఇంకొకసారి చూడు.
ఏహే
మంచిది వస్తుంది నాకైతే.
నువ్వే లగా నాకేమే
నిద్ర పోకుండా తప్ప పెట్టి నిద్రపోకుండా చేస్తా.
అచ్చిపోవాలి.
బాగా నిద్రపోతుంది ఫ్రెండ్. ఈ డబ్బా ఏముందో నాకైతే తెలియదు కానీ రోజు
గోరింటాకు ఏముంటది?
నేను ఈ ముక్కు కాడ పెడతా.
మా छोटे अम्मा, छोटी अम्मा मेरी
కొద్దిగా పెదాలు నల్లగానే పెడతారా?
సే
కాళ్ళకు పెట్టుకోరాదమ్మమ్మ.
కాళ్ళకు
వద్దు వద్దురా భయ్, ఏ వద్దు, మళ్ళా పక్క బట్టలు ఖరాబ్ అయ్యి
కాళ్ళకు పెడతారా? అయితే మరి అయితే ఎర్రగా అవుతుంది ఇది. ఎర్రగా కాకుండా ఏం లేదు మరి వాసన ఎందుకు వస్తుంది చెప్పు నీ అనుభవం బట్టి. ఎన్ని రోజులు ఎప్పుడు నువ్వు
ఏమో బిడ్డ, అదైతే మైదాకే కానీ ఆమె నూరి మర్చిపోయిందో ఎట్లనో ఏమో. అందుకే ఫోన్ చేసి అడుగు అక్క ఎప్పుడు నూరినామని.
ఫోన్ లేదు కదా,
ఏ లడ్డు ఉందిగా
నాకు ఉందా నెంబర్ ఉందా?
ఫోన్
అబ్బా, ఈమెకు బాగా వస్తుంది వాసన.
हाँ बेटा,
పేగులు కదిలిపోతున్నాయి దేవుడా.
हाँ बेटा,
ఆమె ముఖం మండ. ఏదే ఒకసారి ఫోన్ కలుపు, ఆమె ఫోన్ కలుపు, ఫోన్ కలుపు పిల్ల, ఫోన్ కలిపి. ఎప్పుడు నువ్వు కలుపు, స్పీకర్ పెట్టి. ఏం
నిజంగా కలపాలా?
हाँ जी करो कभी से बुरी बात क्या है।
అసలు ఏంది, ఎప్పుడు నూరింది, ఏంది మురగబెట్టి ఎన్ని రోజులు పెట్టింది, ఎండలకు మురిగిపోయిందా ఇది? వాసన వస్తుందండి.
మా పెద్దమ్మకైతే ఫోన్ చేస్తుండ్రంట.
ఏది ఫోన్ చేయి. ఆమె ఏం నాకు పని వదిలిపెట్టుకొని.
నా చేత్తో తీసుకో,
గోరింటాకు అంటుందిగా.
నా ఫోన్ ఆగమైంది.
హలో, క్యా మేది కప్పీసే, మేది కప్పీసే. ఎప్పుడు నూరినావు? ఏ నాతుమే నువ్వు పంపించినావు అక్రంతో. బర్రె పెండనా? ఏం పుట్టింది నీకు? గోరింటాకు నూరలేదా? బర్రె పెండ ఎందుకు పంపించినావు? నీ ముఖం మీద రుద్దుతారా? రామా, అరే ఎర్రగైతే నీ మూతి రామ్మా ఒకసారి. నీకు కూడా ఇట్లా తయారైనవాను? బర్రెపెండ అంటే ఇది కంపు వాసన వస్తుంటే ఏంటంటే ఇది బర్రెపెండనా?
ఎర్రగా అవుతుందిగా మరి.
ఎర్రగైతుంది ఏంది మరి బర్రెపెండ? గోరింటాకు బర్రెపెండ ఎర్రగైతా? అమ్మ మంచిగా పెట్టుకుందిగా, ఎర్రగా పెట్టుకుంది. నువ్వు పెట్టుకున్నావా? ఏం పుట్టింది మరి నీకు అంతగనంగా? మరి చెప్పగానే నింపిస్తావా? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేసిరు వీళ్ళు. ఇది పెండంట, కంపు దెంగుతుంది. ఇంత కంప ఏందా? ఇక మరి ఎర్ర, మరి ఎర్రగడానికి ఏం చేసిర్రు? ఏ ఏం వేసిర్రు పైనంగా?
ఆ. అమ్మ, బాగా ఇదైందిగా నీకు. నీ పని చెప్తాను, రా ఒకసారి ఇంటికి. ఆ?
సో చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళు అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నారు.
గోరింటాకు అది.
గోరింటాక ఇది పెండాకు.
ఏంది పెండాకేంది?
నీ అమ్మ ద- మూతి మీద రుద్ది ఈమెంట మంచి ఎర్రగైతుంది, ఎర్రగైతుంది
నేను అన్నా నా బిడ్డ, ఆమె అన్నది ఎర్రగెట్టుందని.
మంచిగా.
పెట్టుకు మైదాకంటే పెట్టుకున్నా
మరి ఎర్రగా ఎందుకు అవుతుంది ఇది?
అంటే అది పెండగా
గోరింటాకి తల్లి అది,
పెండ అంటుందిగా.
గోరెంటాకే ఆమె మజాక్ చేస్తుంది. పెండాని పెండ పంపిస్తుంది. ఆమెకంత ధైర్యం ఉందా?
ఇది ఏంది మరి నాకు కనిపించేస్తున్నది కాదా ఇప్పుడు ఇంతకిది?
గోరింటాకే అది.
నేనైతే కడుక్కుంటున్నా ఫ్రెండ్స్, కంపు వాసన అయితే వస్తుంది.
మా అమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్ పెట్టుకుంటుంది గోరింటాకు, మస్తు నచ్చింది అనుకుంటా.
సిరుగులగావు పాల లాల్వదే.
హలో, ఎట్లుంది గోరింటాకు?
ఫ్రెండ్స్, వీళ్ళందరూ నన్ను పిచ్చిదాన్ని చేస్తారు ఫ్రెండ్స్. మైదాకు అంటారు, పెండ అంటారు, గడ్డి అంటుర్రు. నేను ఏదో మైదాకని సంతోషానికి పెట్టుకున్నా, నన్ను హౌలదాన్ని చేస్తారు వీళ్ళు.
అది మైదాకు కాదు, అది బర్రె పేడ అది.
ఏం పుట్టింది మరి నీకు దరిద్రం పాడుగా?
మమ్మీ వాసన చూడు,
దరిద్రం చేసుకొని ఏం పుట్టిందిరా పాడుకో నీకు దరిద్రం చెప్పే అమ్మా
ఏ
ఏమైంది, ఎందుకు కడుక్కుంటున్నావు?
దరిద్రం మోసం ఏం పుట్టిందిరా పాడుకో నీకు?
గోరింటాకే అది.
గోరింటాక
అది చూడు, గో పెండ అయితే ఎర్రగైద్దా?
ఎట్లా ఎర్రగా ఏం చేస్తుంది ఇది? వాసన చూస్తావు, పెట్టుకుంటావా నువ్వు ఒకసారి? ఇంత ఘోరం చేస్తావారా నీకు నమ్మినందుకు?
గోరింటాకు అది.
గోరింటాకు అయితే ఎంత మరి పెండాని ఇదో చూడు, పంపు వాసన వస్తుంది. ఇప్పుడు అన్నం తింటావా?
అమ్మమ్మ కట్ట చెప్పినా గాని గోరింటాకే అది.
కాదు, అంత గలీజ్ చేయకూడదురా నమ్మినందుకు. నిజంగానే నా కొడుకు కదా, ఆమె అక్క కదా అని నమ్మి నేను పెట్టుకున్నా. ఇట్లా చేస్తారా మరి? ఇదెందుకు ఇట్లా ఏమి ఎర్రగైంది ఇది? ఎందుకు ఎర్రగైంది?
బర్రె రక్తం అది.
బర్రె రక్తమా? ఏం చంపుతావా మనిషిని?
రక్తం కలిపిన ఇన్స్టెంట్ గా ఎర్రగా కావాలని.
రక్తం చూడండి ఫ్రెండ్స్, ఎంత దరిద్రంగా అయితే ఏ కొడుకు అయితే చేయడు అనుకుంటా. చాలా వరస్ట్ ఫెల్లో వీడు. దీనికైతే చేసి బాడకం. ఏం పుట్టిందిరా నీకు? ఇప్పుడే సార్ బాబా ఏళ్ళు వేసేసి ఏళ్ళు చూడు, ఏళ్ళు చూడరా ఒకసారి చూడు, చూడు ఒకసారి దగ్గర నీ ముక్కులో పెడితే ఇద్దా?
నేనేమో చూసేది బాగుంది అక్కడ.
బాగుంటే ఏంది, ఎవరు ఉంటే ఏంది? ఏం పని చేస్తున్నారు? ఎంత చేస్తున్నారు? ఆ ముసలమ్మేది అస్సలు పోతలేదు ఫ్రెండ్స్ వాసన చాలా దరిద్రంగా ఉంది. అది ఎప్పటిదో పెండ మరి. ఎన్ని రోజులది అది? ఎన్ని రోజులది? వాసన వస్తావా?
ఇస్తా గవర్నమెంట్ పెట్టుకుంది.
ఊరింటాక ఇది వాసన పోతలేదు. ఎన్ని రోజులు పెంట ఇది? చేతులు మొత్తం పెట్టుకున్నా నేను.
పెండ తెచ్చిన నువ్వు ఇచ్చినావని పెట్టుకోమన్నా, పెట్టుకున్నారు ఇద్దరు.
బాగా పెట్టుకుంది. ఎర్రగాలే మరి.
నీ పని చేస్తా ఇప్పుడే వస్తున్నా ఉండు, వస్తున్నా ఉండరా.
ఏ నచ్చలేవు.
ఓకేనా? చెయ్యి, నా చెయ్యి.
ఆ చెయ్యి వద్దులే,
తినేసే వద్దంట.
వద్దులే, ఇది ఈ చెయ్యి
నేను తినే చేసే పెట్టుకున్నదే
ఎర్రగైతుందా?
ఎలాగైతే
పాపం పెద్దమ్మ పోయి పెండ కుప్పలు నుంచి తెచ్చి ఇచ్చింది పెండ.
ఈ తాగి పెట్టవు
కప్కి ఆగేసావు
ఎత్తిగే అబ్బాయి అక్కడ వారికి చెయ్యి
ఫ్రెండ్స్, నాకు పెట్టినందుకైతే ఆమె కూడా నేను పెట్టినా, నా ఖర్చు మాత్రం తీర్చుకున్నా.
పెట్టిన.
కచ్చా. పెద్దమ్మకి అసలు ఏం తెలియదు. నేను పోయి పెండ అడిగిన,
నేను పొద్దున్న లేచి అలా ఉండేదాన్ని. నాకు
చెప్పు,
చెప్పు, ఇక ఏం చెప్తావు?
పెద్దమ్మకి ఏం తెలియదు. నేను పోయి పెండ కావాలన్నా అంతే, తెచ్చిచ్చింది.
అంతే అంటే తెచ్చి ఇచ్చిన
నీకు తెలి ఆమె తెలియదా? నాకు చెప్పలేదేంద్ర మరి? అయ్యో,
పెట్టది ఈ పెండలు ఉండేదాన్ని. ఏమి అవసరం క్యారే
అమ్మమ్మ పెట్టుకొని మంచిగా ఉంది, బి ఎర్రగా అవుతుంది, ఏం కలిపిందో అడగండి అంట.
లాలి తెలుగు
ఏది ఎర్రగైంది?
ये लाली
క్యా
खाई
క్యా మిలా?
मैं क्या नहीं मिला, गोबर ही चाहिए, गोबर ही चाहिए।
ఏందిరా ఏం కలిపిరు మరి?
నేనేం కలపలే.
ఏమైనా యాసిడ్ కలిపిరా ఏంది?
है యాసిడ్ का क्या मतलब मेरे को लाल हुई है
క్యా మిలా మరి ఏం కలిపిరు?
क्या है ये?
ఏందన్నా ఏలు చూడు మరి ఉంటుందా పోతుందా ఏలు?
ఏం కాదు.
ఏం కదా
आपको हकी पे బైక్ अब हकतल डाल लेने అతను దాని
మరి పెండ పెట్టుకున్న ఎర్రగైతుంది ఏంది మీకు?
ఎర్రగా అవుతుంది ఏంది?
మరి ఏందది?
ఏ క్యా మాయా?
ఇదేంది ఏమన్నా మాయనా? ఏమైనా దయ్యం వచ్చిందా? పెండల దయ్యం పంపించినవా?
దైవం లేదు, దూపం లేదు, మరి ఏందో మరి
ఏం మరి నీకు ఇక నీకు పడతాయి ఇక.
నాకేం పడతాయి కానీ
ఏంద్ర మరి ఎర్రగా ఎందుకైంది?
ఏ ఎర్రగైతున్నాయి కదా చేతులు గోరంటాకు.
ఏంది
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గోరింటాకు గోరింటాకు గాడు పేడ ఎర్రగైంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే అసలు పెండ మరి ఎర్రగెట్టయిందని ముగ్గురు అయితే అనుకుంటున్నారు.
అసలు ఎట్లయింది? ఎర్రగా ఎట్లయింది? ఇది పెండ అయ్యింది.
ఏమో పెద్దమ్మకి తెలియాలి, పెద్దమ్మ బర్రెకి తెలియాలి, నాకేం తెలుసు.
పెద్దమ్మ బర్రె కానీ నీకు చీపిరి తీసుకుని వేస్తే సరిపోద్దా? చీపిరి తీసుకుని వేయనా
ఎవరికి వేస్తావు?
చచ్చి కళ్ళు గోబర్ రాలుతావు.
నీకే? దయ్యా దయ్యా
చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ ఏమంటున్నావు, రేపు ఏం చేద్దాం?
రేపు పెండ తీసి డబ్బిలేసి చేతుల గోరటా పెట్టినాడు పెట్టి చూద్దాం,
మళ్ళీ ఎర్రగైద్దా లేదో చూస్తారంట.
మళ్ళీ ఎర్రగైద్దా లేదా చూద్దాం, అప్పుడు ఎట్లా ఉంటుందో చూద్దాం.
మా అమ్మకైతే మంచిగా నచ్చింది గోరింటాకైతే.
ఏం నచ్చింది? ఇగో నేనైతే ఎప్పుడో ముట్టుకున్న పెండ ఇరవై ఐదు సంవత్సరాల క్రితము, మళ్ళీ ఇవ్వాల ఫ్రెండ్స్. కానీ అతి ఘోరంగా ఉంది వాసన మాత్రం. ఇగో ఇప్పుడు కూడా ఈ ఏలు మాత్రము ఇట్లా నాకు అసలు ఒక రకంగా ఉంది. వీరికి ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి అసలు.
అట్లా ఆయన కొట్టేది ఏం లేదు.
మా అమ్మ అయితే ఓ ఎర్రగైతుంది, మంచిగా పెట్టుకుందా, ఈ డబల్ డబల్ రుద్దుకుంటుంది. ఎట్లుంది
ఎవరి సంతోషం వాళ్ళకు, ఎవరిది వాళ్ళకి.
ఇప్పుడు నీకు? ఎట్లుంది నీ స్పందన?
ఓకే ఫ్రెండ్స్, సో వీడియో మొత్తం చూసారు కదా. సో పెండ తీసుకొచ్చి మా అమ్మమ్మ ఇంకా అమ్మకైతే గోరింటాకు అని ఇస్తే పెట్టుకున్నారు.
రేపు.
సో వీడియో మొత్తం మంచిగా ఉంటుంది చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.